ఈ తెలుగుదేశం కూటమి ప్రభుత్వానికి తెలిసిపోయింది, వీళ్ళ ఇది 5 ఏళ్ళకి చాప్టర్ క్లోజు, మళ్ళీ రాము, బాగా దోచుకోండి అని వాళ్ళ ఎమ్మెల్యేలకి ఇడిచిపెట్టినాడు. బెస్ట్ ఎగ్జాంపుల్ మన అనంతపూర్ ఎమ్మెల్యే. ఎక్కడ చూసినా దాడి, ఎక్కడ చూసినా దౌర్జన్యాలు, అసాంఘిక కార్యకలాపాలకు అడ్డా అయిపోయింది అనంతపురం. ఎంత బాగుండే మా ఊరు. పక్క జిల్లాలో కూడా అనంతపూర్లో నివసించాలా, ఇక్కడ ఇల్లు కట్టుకోవాలని ఎంతోమంది ఆశించేవాళ్ళు. అలాంటి అనంతపూర్ని ఈరోజు భ్రష్టు పట్టించినారు. ప్రజల్లో భయాందోళన సృష్టిస్తున్నారు. ఏదన్నా దీనికి అడ్డు మాట్లాడితే వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు దీనిపైన నిందలేస్తున్నారు. అనంత వెంకట్రామిరెడ్డి గారు ఇది చేస్తున్నాడు, అది చేస్తున్నాడు, మేయర్ గారు అది మాట్లాడుతున్నారు, ఇది మాట్లాడుతున్నారు. ఇంకేం మాట్లాడాలా? నోరు మెదుపుకోకుండా ఊరినే ఉండాలా? 40 ఏళ్ళ చరిత్ర అయింది రాజకీయం. వాళ్ళ నాయనగారైన అనంత వెంకటరెడ్డి గారిది దాదాపు 20 ఏళ్ళ చరిత్ర. ప్రజల్లో నిరంతరం ఉండి ప్రజల కోసం పోరాడేవాళ్ళు. ఇప్పుడు కూడా అదే ఇంట్లో ఉండారు వాళ్ళు. మీలాగా 2 ఏళ్ళకే మహాళ్ళు కట్టలేదు, బిల్డింగ్లు లేపలేదు, వేరే సోర్సెస్ ఏం లేవు. మీలాగా భూ కబ్జాలు, దౌర్జన్యాలు, వైన్ షాపుల పైన దాళ్ళు ఇవన్నీ వాళ్ళు చేయలే. చేసింటే అన్ని తూర్లు ఎంపీ, వాళ్ళ డాడీ ఎమ్మెల్సీగా ఉన్నాడు, ఎమ్మెల్యేగా ఉన్నాడు, ఈయన 2-3 తూర్లు ఎంపీగా ఉన్నాడు, మళ్ళీ ఎమ్మెల్యే అయినాడు. అలాంటి ఫ్యామిలీ పైన, అలాంటి కులవృద్ధుడు పైన, రాజకీయ దురంధరుడు పైన, హిందూపురం అనంతపురం జిల్లాలకి అపర భగీరథుడు అతను, నీళ్లు తెచ్చినాడు. అలాంటి వ్యక్తి పైన ఎవడు పడితే వాడు అనుచిత వ్యాఖ్యలు చేస్తాడా? ఏం మీ దమ్ము ధైర్యము? మాట్లాడేవాళ్ళు లేరనే? ఇప్పుడు వరకు ఒక లెక్క, ఇప్పుడు నుంచి ఒక లెక్క గుర్తుపెట్టుకోండి. ప్రతి ఒక్కరిని చెప్తానా, రక్త సంబంధం కూడా చూడండి, నేను ధర్మం వైపే నిలబడతాను, అధర్మానికి ఎప్పుడు ఎదురెళ్తాను నేను, గుర్తుపెట్టుకోండి. అవినీతి చేసినాడని అనంత వెంకటరామిరెడ్డి ఏం చేసినాడో ఆయన స్వయంగా ఏది కూడా ఆయన గురించి నేను కూడా స్టడీ చేసిన. ఏదన్నా మాట్లాడితే క్లారిటీగా మాట్లాడాలా, అందులో మనకు పొల్లు పోకోకుండా మాట్లాడాలా. మళ్ళీ ఇది చెప్పొద్దండి, స్క్రిప్ట్ రాసి ఇచ్చి చదివినాడంటే. అనంత వెంకటరామిరెడ్డి అన్నగారు అలా చేసినాడు, 5 ఏళ్ళు అన్ని పనులు చేసినాడు. నాకు గుర్తుకుండి కావాలా కదా, ఒక 5ో 4ో 10ో చేసింటే మేము మాట్లాడగలము. ఆయన ఏంది ఒక బుక్ చాప్టర్ ఏంది ఆయన చేసిండే అభివృద్ధి? రూపాయలు 300 కోట్లతో అర్బన్ లింకు వైడనింగ్, రూపాయలు 90 కోట్లు గుత్తి రోడ్డు విస్తీర్ణ, సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి ప్రారంభం. తెలుగుదేశం పార్టీ హయాంలో రాష్ట్ర వాటా నిధులు విడుదల చేయకపోవడంతో ఆ ప్రారంభానికి నోచుకొని సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రిని వైసీపీ అధికారంలో వచ్చాక వేగవంతంగా పూర్తి చేసినారు. అనంతపురం YSR urban clinics, CD hospitals 25 కోట్లతో ప్రత్యేక నిధులు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చొరవతో అనంతపురం నగరం కోసము రూపాయలు 25 కోట్లు స్పెషల్ గ్రాంట్ని మంజూరు చేయడం, నగరానికి ధీటుగా పంచాయతీలో అభివృద్ధి. ఈడ అనంతపురానికి 4 పంచాయతీలు ఉన్నాయి, దానికి కూడా దాదాపు 43 కోట్లతో అభివృద్ధి చేసినారు. ఇలా హైలైట్స్, ఇందులో ఇది హైలైట్స్ మాత్రమే, ఇంకా చాలా ఉన్నాయి ఆయన చేసిండేవి. నాయకత్వంలో అనంతపురం అసెంబ్లీ నియోజకవర్గం చరిత్రలోనే ఎన్నడూ ఏ ప్రభుత్వం చేయని విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంక్షేమం అందించింది. ఈ నియోజకవర్గానికి 2304 కోట్లు సంక్షేమ పథకాలు అందించడం అభివృద్ధి మాటల్లో కాదు చేతుల్లో చూపించి 1045 కోట్లతో అనంతపురం రూపురేఖలు మార్చారు. విత్ ప్రూఫ్ నా ఫేస్బుక్ సోషల్ మీడియాలో పెడతాను, చదువుకోండి. అనంత వెంకటరామరెడ్డి గురించి మీరేంది మాట్లాడేది ఏంది నాకు అర్థం కాలేదు. అతను అంటాడు, అతని పేరు ఏం పేరు, రాయల్ మధు. రాయల్ మధు అనేక పేపర్లలో, న్యూస్ పేపర్లో అతని గురించి వచ్చింది. ఒక ఫైల్స్, రాయల్ మధు ఫైల్స్ అని ఒక వీడియో కూడా రిలీజ్ చేస్తాను నేను. నీ గురించి మాట్లాడదలుచుకోలేదు నేను. ఈరోజు ఎందుకు మాట్లాడతానంటే అది నోరు కాదు, రాజకీయంగా ఏదన్నా కానీ విమర్శ ప్రతి విమర్శ ఉండాల పనికి. ఎంచేపుండా మా ఎమ్మెల్యే పైన బురద చల్లుతారో బురద చల్లుతారో, ఎందుకయ్యా బురద చల్లేది? బురద చల్లుతారంట పాపం సత్యహరిశ్చంద్రులు వీళ్ళు బురద చల్లేకి. సిగ్గుండాలి ఏదన్నా మాట్లాడితే. మీ పార్టీ నాయకులు అంటున్నారు, శారదానగర్ జయరాం నాయుడు అన్నాడు, బ్రాహ్మణుల ప్లాటు అంటే మీకు బ్రాహ్మణులు మైనార్టీలు ఎస్సీలే వీళ్ళే నా టార్గెట్. శారదానగర్లో వాళ్ళు బ్రాహ్మణుల 5 సెంట్ల ఇండ్లును డబల్ రిజిస్టర్ చేసుకున్నారు. ఆసరా ఆప్సైడ్ ఆప్టికల్స్ వాళ్ళది డబల్ రిజిస్టర్ చేసుకున్నారు. డిసిఎంఎస్ దగ్గర పక్కలో మైనారిటీ ఇండ్లు కూడా అది ఎవరికో జాఫర్కి ఇచ్చినాం వీళ్ళకి ఇచ్చినామని ఇప్పుడు జాఫర్ పేరు తెస్తున్నారు. ఏందో అంగిడి ఇవ్వాలంటే షాప్ ఇవ్వాలంటే ఏంది మాట్లాడుతున్నావు నువ్వు? ఎవరు నువ్వు అసలుకు? రాయల్ మధు గుర్తుపెట్టుకో, అలనాడు రిజిస్టర్ ఆఫీస్ దగ్గర కూడా నువ్వు మైనార్టీల పైన పబ్లిక్లో చేతెత్తి మా కొట్టినావు, చెయ్యి వేసుకున్నావు. ఆ రోజు ఏదో తెలియని మాకు కూడా కొన్ని కట్టుబాట్లు ఉన్నాయి కాబట్టి ఆ పార్టీలో ఉండం కాబట్టి నోరు సచ్చినట్లు మేము ఉండం. ఇప్పుడు ఎప్పుడైనా కానీ అనంత వెంకట్రామరెడ్డి అన్న గురించి అయినా ఇంకోరి మా వైఎస్ఆర్ పార్టీ శ్రేణులు చిన్న కార్యకర్తకు మీరు ముట్టుకున్నా దీనికి తీవ్రంగా పరిణామాలు ఉంటాయి. రొంత అదుపులో పెట్టుకొని నోరు మాట్లాడు. ఎలాగో మీ ఎమ్మెల్యే 6 నెలలు ముందరే ఎస్కేపు, అనంతపూర్లో ఉండడు. మీ పరిస్థితి ఏంది నాకు అర్థం కాదు. ఇర్రవీగుతున్నారే, పెద్ద చిన్న లేకుండా మాట్లాడుతున్నారే మీరు. అనంతపూర్లో మీరు చేస్తా ఉండే అరాచకాలు ఎవరికి తెలియదు అనుకుంటున్నారా? పిల్లు కళ్ళు మూసుకొని పాలు తాగినట్లుంది మీ వ్యవహారం. ఆ బాబా స్వప్న లింగాయత్ చైర్మన్ మీ పార్టీకి ఎంత కష్టపడింది ఆ బాబా. 43 సెంట్లు ఆ పాపది కూడా కాట్ చేసినారు. పాము ఎలాగైతే తన పిల్లను మింగుతాదో మీ పార్టీ వాళ్ళు కూడా సొంత పార్టీ వాళ్ళనే ఎక్కువ మింగుతున్నారు. ఫక్రుద్దీన్ తెలుగుదేశంలో పనిచేసినాడు అతను. అతనికి కూడా ఎగ్జిబిషన్కి పోయిన నిరుడి సంవత్సరమే దౌర్జన్యం చేసినారు. ఈసారి కూడా మీరు దౌర్జన్యమే చేసిండేది. ఓ ప్రభుత్వుడు అంటాడు, మహానుభావుడు అతను అంటాడు, ప్రమాణం చేయగలరా, దర్గాకు రాగలరా, మసీదుకు చేయగలరా? నేను ప్రమాణం చేస్తున్నా, మీ ఎమ్మెల్యే భూ కబ్జాలు చేసినాడు. నేను ప్రమాణం చేస్తున్నా, మీ ఎమ్మెల్యే రేషన్ మీ బియ్యం దొబ్బు తిన్నాడు. నేను ప్రమాణం చేస్తున్నా, ప్రతి పనికి లంచం అడుగుతున్నారు. నేను ప్రమాణం చేస్తున్నా, ప్రతి బిల్డింగ్కు లంచం అడుగుతున్నారు కొత్త బిల్డింగ్ కట్టాలంటే. ఇట్లా చెప్పుకుంటూ పోతే ఆయనది కూడా ఒక ఫైల్స్ తీయచ్చు, దగ్గుపాటి ఫైల్స్ అని ఓ సినిమా తీయచ్చు. అన్ని ఉండయి. ఈ 18 నెలల్లోనే అందరూ ఊహించుకొని ప్రతి చోట దరిద్రపు చేష్టలు, ప్రతి చోట అడిగేవాడు లేడనే. ఏమన్నా మా నాయకుడు ananthavenkataramireddy వచ్చి మేయరు, మా కార్యకర్తలు నాయకులు అడిగితే మా పైన బురద చల్లుతున్నారు. బురద అంట, బురద, ఒళ్ళంతా బురద, బురద చల్లాలేం మీకు? మీ కార్యకలాపాలు ఇంకా వీడియోలు ఆధారాలతో సహా చూపిస్తాం. ఏమనుకుంటున్నారో మీరు? ఏం అడ్మినిస్ట్రేషన్ని పెట్టుకొని వాళ్ళ చూస్తే భయపడతామనుకోటివా? అనంతపూర్లో వందేళ్ల చరిత్ర, నీ ఎట్ల వాళ్ళకి ఎవరికి తాటాకు చెప్పులకు భయపడేది లేదు. ప్రాణం ఒకేసారి పోతుంది. దాడులు చేసేది నంబూరి రమణ వైన్ షాప్లో పెట్రోల్ పోసి కాలుస్తాడు. బాగా వీడియోలో ఎవడో ఏందనేది కనపడుతున్నాడు. ఎగ్జిబిషన్ కాడ దాడులు ఒకటా రెండా చెప్పుకుంటూ పోతే సాయంకాలం వరకు చెప్పచ్చు. మీడియాకు కూడా వాళ్ళకు కూడా అంత స్పేస్ ఉండదు. అన్ని కార్యకలాపాలు ఉన్నాయి మీవి. పొద్దుమూల వంకర టింకర్ రోడ్డు వేసినారు, వంకర టింకర్ మీ మాయ మాటలు చెప్పి నిజమే అనుకుంటా నేను. కాదయ్యా, ఉండే రోడ్డుకి దానికి రోడ్డు వేసినారు. వాళ్ళు ఏమో స్పెషల్గా దానికి ఏమన్నా తిప్పినారా రోడ్డుకి? అదే పాత రోడ్డుని ఇది చేసినారు వాడు, రోడ్డు వైండింగ్ చేసినారు వాళ్ళు.
వంకర టింకర వేసినారు, చేసిండి పనికి మీరు ఏం చేసినారు? మా daggubati అనుకుంటే ఇది చేస్తుండే, ఇది తెస్తాడు, ఇది చేస్తాడు. ఎట్లుంటుందంటే ఈ వ్యవహారము మీ నాయకుడు సీఎం ముఖ్యమంత్రి గారు చెప్తాడే సింగపూర్ చేస్తా అని, అట్లుంటుంది మీ వ్యవహారాలు కూడా. చేస్తుండా చేసుకుంటా 2300 కోట్లు లబ్ధి కూర్చినారు అనంతపురం టౌన్కి, అర్బాన్కి వైఎస్ఆర్ పార్టీ. ఇది చేయడం అంటే, ఇది బ్రాండ్ అంటే. మీసాలు తిప్పడాలు, తొడలు కొట్టడాలు, ఇవన్నీ మానుకోండి చెప్తున్నా. ఇప్పుడు వరకు ఎట్లుండో మీ సంస్కారం ఇప్పుడు నుంచి మారుకోండి, ఇవన్నీ మానుకోండి. మీసాలు పీకుతారు గ్యారెంటీ. ఇవన్నీ చెయ్యకూడదు ఈడ అనంతపూర్లో. ఏదన్నా ప్రజలకు సేవ చేసుకోవాలా, ప్రజల అభివృద్ధి కోసం ఆకాంక్షించాలా, లేకపోతే వాళ్ళ చేదోడు వాదోడుగా ఉండాలా. ఇవన్నీ మానుకొని చెప్తున్నా, పద్ధతి కాదు. ananthavenkataramireddy ఆయన మంచోడు, సౌమ్యుడు, విద్యావంతుడు, దురంధరుడు, రాజకీయ దురంధుడు, చాలా ఓపిక ఆయన. కానీ మేము కాదు, యాక్షన్ టు రియాక్షన్ ఉంటుంది, గుర్తుపెట్టుకొని చెప్తున్నా. ఈడ భయపడేవాడు ఎవ్వడు లేడమ్మా. ఆ స్కూల్లో పీజీ చదివి వచ్చినా నేను, అయ్యవార్లు కూడా తక్కువ పడతారు మా దగ్గర. చేష్టలు మానుకోండి చెప్తానా. మరి నేను చివరగా చెప్పేది ఒకటే, మీ భాషలోనే చెప్తా, ఆడదు, ఆడదంటే ఆడదు. మీ దౌర్జన్యాలు, మీ భూ కబ్జాలు, మీ అసాంఘిక కార్యకలాపాలు ఇప్పుడు సాగనీయము. జగన్మోహన్ రెడ్డి సైన్యంగా, ananthavenkataramireddy గారి టీమ్గా మేము మీ ఆటలని ఎప్పటికప్పుడు అంటగడతా ఉంటాం, దానికి ఎదురెళ్తాం, దాన్ని సాగనివ్వము. అస్సలాము అలైకుం, నమస్కారం.